భారత్ దౌత్య విజయం. గూఢచర్యం ఆరోపణలపై మరణశిక్ష పడిన ఎనిమిది మంది భారత నేవీ మాజీ అధికారులను ఖతార్ ప్రభుత్వం విడుదల చేసింది. నిన్న మనం ఒక చిన్న స్టోరీలా కూడా ఇచ్చుకున్నాం. అంటే ఇది యాక్చువల్గా ఓకే, ఈ పత్రిక కొంతవరకు సాక్షి ఇది ప్రచురించడం మొదటి పేజీలో ఓకే పర్వాలేదు, మార్కులు వేయచ్చు. అంటే భారతదేశం అనేది కీర్తి పతాకాల్ని అధిరోహించేటప్పుడు చక్కగా వాటిని మనం భారత జాతికి చూపించాల్సిన బాధ్యత మీడియాకు ఉంటుంది. బ్రేకింగుల్లో వేసి leader leader of the world Bharat అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో వేయాల్సినటువంటి వార్త. కానీ నిన్న మనకు ఎక్కడైనా కనిపించిందా? మనకు ఎక్కడా కనిపించదు. ఇక్కడ ఉన్నటువంటి గల్లీ చిల్లర లీడర్సు వారికి సంబంధించిన వార్తలే మనకి ముఖ్యాంశాలు, ప్రధానాంశాలు, బ్రేకింగ్ న్యూస్లు. కానీ నిన్న భారత్ ఏ విధంగా సాధించింది ఈ ఘనత అనేది మనం చూసాం. ఖతార్లో మరణశిక్ష పడిన తరువాత ఖతార్లో మరణశిక్ష పడిన తరువాత వారిని కాపాడమే కాదు, అంటే జీవిత ఖైదు నుంచి కాపాడమే కాదు, వాటిని ఏకంగా వాళ్ళందరినీ కూడా మన భారత్కు తీసుకురావడం అనేది ఏదైతే ఉందో అదొక ఘన విజయంగా, దౌత్య విజయంగా భావించాలి. At the same time Bharat అంటే అంత సాదాసీదా దేశం కాదు, కన్నెర్ర చేస్తే ఎవడైనా సరే లొంగాల్సిందే, వంగాల్సిందే అనే విషయాన్ని కూడా ఇక్కడ స్పష్టం చేస్తుంది.